గారు సమయం లేదండి, చాలా తక్కువ సమయం, అందరి దగ్గర కంక్లూజన్ తీసుకుందాం.
ప్రత్యేక
శ్రీనివాస రెడ్డి గారు, సో మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన వార్నింగ్ అయితే ఎవరు కూడా ఖాతరు చేసే పరిస్థితులు లేరు.
మంచిదండి, వాళ్ళు ఖాతరు చేయకపోతే వాళ్ళ వాళ్ళ గోతులో వాళ్లే పడతారులే. కానీ ఒక విషయం ఏంటంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి సయ్యద్ రఫీ గారు, తర్వాత విద్యాసాగర్ గారు, వీళ్ళు చాలా చక్కగా విజ్ఞతతో మాట్లాడతారు. వీళ్ళు కూడా ఇప్పుడు బహుశా నేను మాట్లాడింది ఆయన వినలేదేమో, తిరుమల ప్రస్తావన ముందే చేశాను నేను. తిరుమలలో ఆయనకు జరిగినటువంటి నక్సల్స్ దాడి వల్ల అతనికి ఆ సెక్యూరిటీ ఇచ్చారన్న ప్రస్తావన ముందే చేశాను. ఆ సెక్యూరిటీని కూడా జగన్మోహన్ రెడ్డి గారు తొలగించారని చెప్పేసి అబద్ధపు ప్రచారం ఆ రోజు చేశారనేది చెప్తా చెప్పాను నేను.
శ్రీనివాస రెడ్డి గారు, శ్రీనివాస రెడ్డి గారు ఒక్క మాట, శ్రీనివాస రెడ్డి గారు, శ్రీనివాస రెడ్డి ఒక్క మాట, ఒక్క మాట. ఇప్పుడు కాదు కాదు కాదు, శ్రీనివాస రెడ్డి గారు ఒక్క మాట.
అదేవిధంగా ఆ వీళ్ళు వీళ్ళకి శివపార్వతి గారికిను విద్యాసాగర్ గారికి భయం లేదు, కానీ చంద్రబాబు నాయుడు గారికి భయం ఉంది.
శ్రీనివాస రెడ్డి గారు, శ్రీనివాస రెడ్డి గారు, శ్రీనివాస్
దేనికి భయం? ఒక్క నిమిషం విద్యాసాగర్ గారు నెక్స్ట్ మీ దగ్గరికి వస్తా.
కలెక్టర్ల సమావేశంలో కలెక్టర్ల సమావేశంలో కలెక్టర్ల సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని పొగుడుకోవటం, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని పొగుడుకోవటం, అదేవిధంగా అదేవిధంగా వాళ్ళు కలెక్టర్లకు దిశానిర్దేశం ఏమీ చేయలేదు, ఏ విధమైన ఎజెండా లేదు.
దేనికి దేనికి భయం? ఓకే, అంటే తిట్టుకుంటే బాగుంటుందా శ్రీనివాస్ రెడ్డి గారు?
ఇంకా ముగింపులో ఆయన ఏం చెప్పాడంటే, ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే, మళ్ళీ మేము గెలిచి ఇక్కడికి వస్తామని గ్యారంటీ లేదు అని చెప్పారు. గత ప్రభుత్వంలో మీరు ఆశాంతం విన్నారో లేదో,
అవునవునవును, అంటే
అసలు
మళ్ళీ మేము గెలిచి
ఆయన ఉద్దేశం ఏంటంటే
మనం
ఇక్కడికి వస్తామన్న
ప్రజా
కాదండి
గ్యారంటీ లేదు,
తీర్పు ప్రజా తీర్పు వల్ల ఇక్కడికి వచ్చాం, మళ్ళీ ప్రజలు తీర్పిస్తే వస్తాం లేకపోతే
శ్రీనివాస్ గారు, ఆయన అనింది ఏంటో
మళ్ళీ
లేదనేది ఆయన ఉద్దేశం.
తెలుసా?
వస్తామన్న వినండి సార్, వినండి, నేను చెప్పే మాటలు ఏదైనా తప్పు ఉంటే చెప్పండి.
ప్రజాప్రతినిధులు అనే వాళ్ళు మారుతా ఉంటారు, మేమే వస్తామని గ్యారెంటీ లేదు, కానీ మీరు శాశ్వతం అని చెప్పారు.
మళ్ళీ వస్తామన్న గ్యారంటీ లేదు.
వాళ్ళ రోల్ వాళ్ళ గుర్తు చేశారు.
గత ప్ర ఆగండి శివపార్వతి గారు, మీకు మీకు అసలు
అంత మాత్రాన్ని మేము రామని చెప్పలేదు కదా.
రైట్ రైట్ రైట్, పర్లేదు, ప్లీజ్ ప్లీజ్ కంటిన్యూ చేయండి.
మా అది పద్ధతి కాదు మీకు. ఇప్పుడు నేను నేనేమంటున్నానంటే మళ్ళీ వస్తామన్న గ్యారంటీ లేదు అని చెప్పేసి ఆయన అన్నారు. ఇది ఇప్పుడే కాదు, అధికారంలోకి వచ్చిన మూడో రోజునే అన్నారు. పది పన్నెండున ప్రమాణ స్వీకారం చేశారు, పదిహేనో తారీఖున అన్నారు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వస్తారన్నటువంటి భయంతో పారిశ్రామికవేత్తలు రావటం లేదు అని చెప్పి. అంటే ఆ భయం చంద్రబాబు నాయుడు గారికి ఉంది, పవన్ కళ్యాణ్ గారికి ఉంది. అసలు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడున్నంత సైలెంట్ గా ఎక్కడన్నా ఉన్నారండి? ఆయనకు నాలుగు శాఖలు ఉన్నాయి. ఆ నాలుగు శాఖల గురించి ఆ నాలుగు శాఖల గురించి ఏమన్నా మాట్లాడారా దాంట్లో? చంద్రబాబు నాకేమి తెలియదు, చంద్రబాబు నాయుడు గారు అనుభవజ్ఞుడు, ఆయన ఆజ్ఞలు నేను స్వీకరిస్తాను, ఆయన ఆజ్ఞలు నేను పాటిస్తాను, ఆయన పప్పెట్లాగా నేను నటిస్తాను అని చెప్పాడు తప్ప ఆయన ఏమన్నా ఇండివిజువాలిటీ చూపించుకున్నారా?
ఎక్కడున్నారండి మీరు? సరిగ్గా వినండి.
చూపిస్తారండి, ఇప్పుడే కదా, రెండు నెలలే కదా, రెండు నెలలే కదా ఇండివిజువాలిటీ
ఆయన ఆయన ఇండివిజువాలిటీ ఏమన్నా చూపించుకున్నారా?
ఆయన
చూపించడానికి.
ఆయన ఆయన చెప్పినటువంటి శాంతి భద్రతల విషయంలో మనం ఉక్కుపాదం మోపుదామని చెప్పి చెప్పారు.
శాఖల్లో ఉపాధి హామీ కింద ఎన్ని వేల రోడ్లు వేయాలి అవన్నీ క్లియర్ గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. మీరు ఎక్కడున్నారో మరి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వింటారో లేదో కూడా తెలియదు.
అది అమలు జరగట్లేదు, అది అమలు జరగట్లేదు. దాని గురించి ఏమైనా ప్రశ్నించారా? ఈ రోజు ఒక మర్డర్ జరుగుతా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే, ఏమన్నా అడిగారా?
దాని మీద ఏమైనా మాట్లాడగలిగారా? పైగా ఫేక్ అని చెప్పేసి ఇది పోలీసు తెలుగుదేశం కార్యకర్త పోలీసు చొక్కాను పట్టుకుంటే అది ఫేక్ అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెబుతారు.
విద్యాసాగర్ గారు గత పాపాలు వెంటాడుతున్నాయి అంటున్నారు.
అది ఫేక్ కాదని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారానే వీడియో తీసుకొని యథార్థాన్ని తెలియజేస్తే దానికి సమాధానం చెప్పదు, చెప్పరు వీళ్ళు. వీళ్ళు వన్ ఫిఫ్టీ వన్ మాకు వచ్చిన తర్వాత ఇక మాకు తిరిగే లేదు, తెలుగుదేశం అనేది లేదు, జనసేన అనేది లేదు, మమ్మల్నే ప్రజలు నమ్ముతారని చెప్పేసి మేము కొంచెం ఓవర్ కాన్ఫిడెంట్ గా వెళ్తే మధ్యలో ఐదు ఎగరగొట్టారు వీళ్ళు. వీళ్ళు ఈ విధంగానే వన్ సిక్స్టీ ఫోర్ అని చెప్పేసి అంటే మధ్యలో ఆరు ఎగరగొడతారు రేపు. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండా, హామీల గురించి ప్రజలు ఆలోచించేటటువంటి పరిస్థితి లేకుండా వీళ్ళు రాజకీయాలు చేస్తా ఉన్నారు. వీళ్ళు చేసేటటువంటి రాజకీయాలు జగన్మోహన్ రెడ్డి గారితో ఏం పనండి? జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించారు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి కలెక్టర్ల సమావేశాలు ఏం పని? మీరేమి హామీలు ఇచ్చారో చెప్పండి.
అంటే గతంలో లాగా ఉండొద్దు, ఇప్పుడు ఇప్పుడు గతానికి భిన్నంగా పనిచేయాలని చెప్పేసి చెప్పారు.
మీరు హామీలు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ఏ విధమైన ప్రణాళికలు వేస్తున్నారో చెప్పండి. అది చేత కాదు, వాటికి ఎగవేత కోసం మీరు మాట్లాడతారు.
ఆయన ఎవరి గురించి ఎవరు మాట్లాడారండి?
రైట్ రైట్ right
చంద్రబాబు నాయుడు గారి వల్ల మేము ఆ పథకాలు ఇవ్వలేకపోతామని, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల పథకాలు ఇవ్వలేకపోతున్నాం అని చెప్తారు.
ఆయన ప్రస్తావనే ఎత్తలేదు. ఎందుకు వీళ్ళు వీళ్ళు ఇంట్లో వీళ్ళ డబ్బా వీళ్ళే కొట్టుకుంటున్నారు. జగన్.
right Srinivas.